అఖండ సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతారో, ఏ సౌండ్ నరుకుతారో నాకే తెలియకొడుక. గుహ గుహ అందరూ.
అంటే ఎక్కడ ఒక దగ్గర ఒక అన్నెసరీ సీన్ కానీ లేదంటే ఏం పెట్టకుండా నెక్స్ట్ లెవెల్ చూపించాడు. అసలు బోయపాటి దగ్గర నుంచి ఇంత లెవెల్ అవుట్పుట్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ లెవెల్ ఉంది, ఎక్స్ట్రాడనరీ. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఎలివేషన్ కాకుండా డైలాగ్స్ అన్న. డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో, ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, శివుడు వచ్చి చెప్పే కొన్ని డైలాగ్స్ అయినా సరే, సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా, ప్రతి ఒక్కరు రెండు చేతుల్లో పెట్టుకుని చూస్తారు. ఆ లెవెల్ ఉన్న డైలాగ్స్ అయితే ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ. మీరు ఫిజిక్స్, లాజిక్స్, కెమిస్ట్రీ అన్ని పక్కన పెట్టుకుని సినిమా చూస్తే మాత్రం మీరు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా కాదు అసలు. లేదు ఇలాంటి లాజిక్స్ అన్ని చూస్తే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చేమో, కానీ అవన్నీ పక్కన పెడితే మాత్రం the best movie అని చెప్పుకోవచ్చు. ఈ ఇయర్లో the best movie అని చెప్పుకోవచ్చు అన్డౌటెడ్లీ Akhanda 2. అండ్ కలెక్షన్ వైజ్గా కూడా రేపటి నుంచి థియేటర్లు అన్నీ గుళ్ళు అయిపోతాయి, ఆ లెవెల్లో ఉంది, ఆ లెవెల్లో ఉంటుంది. చాలా బాగుంది అన్న, చాలా బాగుంది. మీరు ఆ ఫిజిక్స్ కొంచెం పక్కన పెట్టుకుని చూస్తే మాత్రం ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ. ఎక్కడ కూడా మీరు ఫస్ట్ ఓవర్ కొంచెం ఆ జాజికాయ సాంగ్ ఒకటి, ఇంటర్వల్ బ్లాక్ ఒకటి, ఆ రెండు హైలైట్ ఉన్నాయి. మిగతా అంతా లాగా అనిపించినా సరే సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఏ ఒక్క డల్ మూమెంట్ లేదు, ఒక్క చిన్న ఒక అన్నెసరీ సీన్ ఎక్కడ అనిపించలేదు. Second half extraordinary, extraordinary, extraordinary. ఈ మధ్య కాలంలో ఓజీ కాదు, ఓజీ నమ్మకం అని చెప్పుకోవచ్చు, ఆ లెవెల్ ఉంది. నెక్స్ట్ లెవెల్ అనిపించింది. కాకపోతే ఒక్క నెగిటివ్ ఏంటంటే తమన్ గారి బీజం ఎంత బాగున్నా సరే ఎందుకో సెకండ్ హాఫ్లో ఆయన మరీ ఓవర్ the top బీజం అలా అనిపించింది. ఇప్పుడు మనకి ఏదంటే కాంతారలో ఒక గుల్గా సీక్వెన్స్లో పడ్డాయి కదా, అక్కడ చాలా బాగా వినిపిస్తారు డైలాగ్స్. ఇక్కడ కూడా ఒక సీక్వెన్స్ అలా ట్రై చేశారు, కానీ ఆయన బీజం వల్ల సరిగ్గా వినిపించలేదు. కాటన్ పెట్టుకున్నా సరే చాలా ఇరిటేటింగ్ అనిపించింది అక్కడక్కడ తన బీజం. బట్ కొన్ని సీక్వెన్స్ మాత్రం చాలా బాగా అనిపించింది, చాలా ఎక్స్ట్రాడనరీ కొట్టారు ఆయన. ఏదైతే మనకి స్టార్టింగ్ ఒకటి ఉంటుందో అఖండ ఒక రివ్యూ చేసి ఒకటి వేస్తారు, అక్కడే తన 100% డ్యూటీ అయితే చేస్తాడు. అది కాకుండా ఇంటర్వల్ బ్లాక్ ఒకటి ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. ఓన్లీ నేను అనేసి ఏంటంటే ఎక్కడైతే డైలాగ్స్ దగ్గర బీజం వచ్చిందో అది కొంచెం ఇరిటేటింగ్ అనిపించినా సరే మిగతా బీజం peaks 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 extra అని చెప్పుకోవచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు? 5 out of 5 మీరు ఎంత ఇస్తారు?
సెకండ్ హాఫ్ అయితే 4 ఇచ్చవచ్చు, ఆ లెవెల్లో ఉంది సెకండ్ హాఫ్. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు, ఒక తల్లి గురించి చెప్పేదైనా దేవుడి గురించి చెప్పేదైనా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఇన్ కేస్ మీరు తల్లి ఇష్టం లేకపోయినా దేవుడి ఇష్టం లేకపోయినా మీకు నచ్చదు, అది మీ ప్రాబ్లం అది. బట్ ఒక మూవీ చూస్తే మాత్రం ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. ఇంకొంచెం స్ట్రాంగ్గా విలన్ ఏదైనా పెట్టుకుని బాగా అనిపించింది. ఆది గారి ఒక సీన్స్ ఉన్నా సరే ఒక 3 సీన్స్ వరకే లిమిటెడ్ అయిపోయాయి. ఇంకొంచెం ఏదైనా అతన్ని ఎక్స్టెండ్ చేసింది బాగా అనిపించింది. విలనైజేషన్ కూడా కొంచెం ఎందుకో వీక్లా అనిపించింది. అది తీసేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఎలివేషన్, ఎక్స్ట్రాడినరీ ఎలివేషన్.
పార్ట్ 1తో పోలిస్తే పార్ట్ 2 ఏది హైలైట్ ఉంది?
పార్ట్ 1లో ఏంటంటే ఓన్లీ మనకి లాస్ట్ 5 minutes ఆ ట్రాన్స్లో ఉంటాం, ఏదైతే ఒక శివుడి క్యారెక్టర్ ఉంటుందో. బట్ ఇక్కడ మాత్రం సెకండ్ హాఫ్ దగ్గర పీక్స్ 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 ఆడించారు. చెప్పాలంటే ఒకటి ఇంటర్వెల్ సారీ హెలికాప్టర్ వింగ్స్తో ఒక అగ్రెసివ్ సీన్ ఉంటుంది, అది అలా మైండ్లో పెడుతుంది అన్న. ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ. అదైనా సరే లేదంటే హనుమాన్ ఫైట్ అయినా సరే చాలా బాగుంది. విజువల్ వైజ్గా లేదంటే ఎలివేషన్ వైజ్గా అయినా సరే ఒక కొత్త బోయపాటిని చూస్తారు, ఆ లెవెల్లో ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు అఖండ 1 ఒక 10% ఉంటే ఇది ఒక 100% ఉంటుంది, ఆ లెవెల్లో ఉంది. ఎక్స్ట్రాడనరీ. ఇన్ కేస్ మీకు అఖండ 1 మీకు కొంచెమే నచ్చుంటే మాత్రం అఖండ 2 గుడి కట్టేస్తారు, ఆ లెవెల్లో ఉంది. Extraordinary, extraordinary, extraordinary. అంటే.